సముద్రం వరుణ స్థిరోదరే కూర్దృణేశ్వర పై వస్త్రం తోటి వాడి పాదాలను అద్దుకుంటూ చైతన్యం నీళ్ళ నడువు పాదాలు వేసి వస్త్రాన్ని అద్దుకుంటూ పై వస్త్రంతో పాదాలు అద్దుకుంటూ ఆ వస్త్రంతో హృదయం దాకండి. మహోమయసో వీర్యం తేనాద్యవీర్యం పై భాగం యామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాతో సకిల భస్మాం ధారయామి. గంధద్వారా భస్మాం ధారయామి. మహేశ్వరదేవేభ్యో నమః.
కొద్దిగా ముందుకు రండి, పర్వాలేదు.
చూసేది ఏముంది? నీకు కావాల్సిన దాన్ని పెట్టుకోవడం, వాళ్ళు సర్దుకోవటం.
నమస్కారం సమర్పయామి.
Prathipati Balabrahmachari గారు మన ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘానికి అధ్యక్షులైనటువంటి ప్రత్తిపాటి బాలబ్రహ్మచారి గారు చిన్నతనం నుంచి కష్టజీవి. నిరంతరం రోజుకి దాదాపుగా పద్దెనిమిది గంటలు కష్టపడే కష్టజీవి. కుటుంబ పెద్దగా అతను ఒక రకంగా ఒక పరిపూర్ణమైన జీవితాన్ని గడిపినట్టే లెక్క. అయితే దురదృష్టవశాత్తు ఆయన ఆరోగ్యం ఎప్పుడూ సహకరించల. అయితే ఆయన యొక్క పని విధా విధానంలో కానీ, ఆయన నడవడికలో కానీ, ఆలోచనలో కానీ ఏ రోజున కూడా అనారోగ్య ఛాయలు ఏ రోజున అతని యొక్క పనిలో కానీ ఆలోచనలో కానీ లేవు. అదే ఆయన యొక్క విజయ రహస్యం. అయితే ఆయన సాధించిన విజయాల్లో కానీ, ఆయన సంపాదించిన మంచి పేరులో కానీ, ఒంగోలు నగరంలో కానీ, ప్రకాశం జిల్లాలో కానీ ఆయనకున్న విస్తృతమైన సంబంధాలు, పరిచయాలు ఆయన కష్టం వల్లనే జరిగింది. అయితే మనం సహజంగా ప్రతి వ్యక్తి విజయం వెనక ఒక మహిళ ఉంటుందంటారు. అట్లానే ఆయన సతీమణి, ఆయన అర్ధాంగి, ఆయన జీవిత భాగస్వామి ఆయన అనారోగ్యంలో ఉంటే ఆయనకి గత పదిహేను సంవత్సరాల క్రితమే ఒక కిడ్నీ దానం చేసి, అంటే దాన్ని దానం అనకూడదు, కిడ్నీ ఇచ్చి ఆయనకి ప్రాణాన్ని నిలబెట్టి ఈ పది పదిహేను సంవత్సరాల నుంచి కాపాడుకుంటా వచ్చింది.
భర్త ప్రాణం పోస్తుంది.
ఆయన యొక్క విజయంలో ఆమెకి పూర్తి భాగస్వామ్యం ఉంది. అట్లానే ఆయన పిల్లలు కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఉన్నారు. ఆయన బాలబ్రహ్మచారి గారంటే బహుశా ఒంగోలులో ఎవరికి తెలియదేమో, ఆయన కిళ్ళి ఆచారిగా ఒక రకమైన బలమైన ముద్ర ఆ పేరుతో, ఆ పేరంటేనే చాలామందికి తెలుస్తుంది. అంతటి ఘనమైన ఒక ఒక బ్రాండ్ ఆయన, ఆయన అంటేనే ఒక బ్రాండ్. ఆ బ్రాండ్తోనే ఆయన ప్రశస్తి చెందారు. అయితే ఈ రోజున ఆయన మనకి దూరం అయ్యారు. ఆయన సాధించాలనుకున్న ఆయన విశ్వబ్రాహ్మణ సమాజానికి ఏమేమైతే చెయ్యాలనుకోని తలంపుతో ఆయన ఉన్నాడో ఆ స్మృతులతోనే, ఆ ఆలోచనలతోనే ఆయన పరమపదించడం జరిగింది. అయితే మనం అందరం ఆయన యొక్క ఆలోచనలను ముందుకు తీసుకెళ్ళటంలో ఆయన ఏమేమైతే చెయ్యాలని సంకల్పించాడో వాటన్నిటినీ మనం ముందుకు తీసుకెళ్ళి వాటన్నిటినీ నిర్వర్తించటమే ఆయనకి నిజమైన నివాళని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. మరొకసారి ఆయన కుటుంబ సభ్యులకి నా యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ మొత్తం విశ్వబ్రాహ్మణ సమాజం మొత్తం వారి కుటుంబానికి అండదండలుగా ఉంటుందని నేను కోరుకుంటా సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి రావటం అనేది కొంచెం బాధగా ఉన్నప్పటికీ ఆయన లేని లోటు అనేది తీరని లోటు ఒంగోలుకి, ప్రకాశం జిల్లాకే. ఆయన కాస్త కూస్తో స్థిమితపడినా కూడా చిన్నవాడు పెద్దవాడనే తేడా లేకుండా మనం చూసినా చూడకపోయినా పలకరించి, ఆప్యాయతగా పలకరించి దగ్గరకు తీసుకునే మనిషి. మనం ఏదన్నా ఇంట్లో కార్యక్రమాలు చేస్తున్నా, అన్నా నీకు తెలియదు నువ్వు ఉండు నేను చెప్తానని చెప్పి ఆ ఇస్తర్లు కానీ ఇట్లాంటి కార్యక్రమాలు ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరుగుతుంటే ఆయన పేరు చెప్పి వంద రూపాయలు వస్తూ యాభై రూపాయలకే మనకి ఇప్పించేటువంటి మనస్తత్వం అయింది. ఆయన లేని లోటు ఈరోజు ఎవ్వరూ తీర్చలేనిది. అలానే వారికి వారి కుటుంబానికి మా సంతాపం తెలియజేస్తూ ఆయన ఆత్మకి శాంతి జరగాలని, ఆ పరమేశ్వరుడు మనస్ఫూర్తిగా ఆయన ఆత్మకి శాంతి చేకూరుస్తాడని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చింది. ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు చాలా బాధాకరమైన వర్షం రోజు. మన ప్రత్తిపాటి బాలబ్రహ్మచారి గారు చాలా మంచి మనిషి, మనసున్న మనిషి, చాలా ఆలోచనలు గల వ్యక్తి, కష్టపడి ప్రతి రూపాయిని కూడగట్టి బాగా ఎదిగిన వ్యక్తి. మన విశ్వబ్రాహ్మణ జాతిలో ఎవరికి అవసరమైనా ఎవరికి సహాయపడాలన్నా నిజంగా అంత మంచి మనసున్న వ్యక్తి. ఆయన దాదాపు ఏ కిళ్ళీలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి మనం అసలు ఏమి అడ్వాన్స్లు కూడా ఉండవు, దాదాపు అన్నీ కూడా ఆయన ఆర్డర్స్ మీద అన్నీ రెడీ రెడీగా ఉంటాయి, అన్నీ ఇంక్లూడింగ్ ఆల్ వర్కర్స్ సహా. అతని మేనేజ్మెంట్ అంత బ్రహ్మాండంగా ఉంటుంది. గత ఏడెనిమిదేళ్ల నుంచి కూడా నేను ఆయన ఆధ్వర్యంలోనే మా కుటుంబ కార్యక్రమాలు కానీ నాకు తెలిసిన సర్కిల్స్లో కానీ అందరికీ కూడా ఆయన భోజన సప్లై కానీ ఇంకోటి కానీ టిఫిన్ సెక్షన్ కానీ అరేంజ్మెంట్స్ కానీ చేయటం చాలా గొప్ప విషయం. అలాంటిది ఆయన అనారోగ్య పాలన కారణంగా నిజంగా ఇందాక విశ్వసేన గారు చెప్పారు, అలాగే పది సంవత్సరాల పై పైబడి ఉంటుంది అనుకుంటాను. వారి ఆయనకి రెండు కిడ్నీలు ఫెయిల్ అయిన సందర్భంలో వారి శ్రీమతి ఒక కిడ్నీ ఇచ్చి వారి ఆయనకు ప్రాణం ప్రాణం పోసి ఆయన నిలబెట్టి పది సంవత్సరాలు కాపాడినందుకు నిజంగా ఆమెకి చేతులెత్తి నమస్కారం చేయాల్సిన అవసరం మన విశ్వబ్రాహ్మణ జాతికి ఉంది. ఎందుకంటే ఆమె ఎన్ని ఆయన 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 కూడా ఎప్పుడు కూడా వాళ్ళ కుటుంబాన్ని బయటికి పంపించి ఎరగడు. కనీసం చిన్న చీపురు తేవాలన్నా కూడా ఆయన ఎప్పుడు తీసుకురాకుండా పసిబిడ్డల అందరినీ పెంచి మంచి కూతుళ్ళు కూతుళ్ళు కోడళ్ళు మంచి మంచి కోడళ్ళు పిల్లలందరూ కూడా బ్రహ్మాండమైన పిల్లలు కూడా వాళ్ళందరూ కూడా చాలా మంచి వాళ్ళని తీసుకొచ్చి అందరినీ ఒక కుటుంబంగా వచ్చి ఈరోజు తను లేని లోటుని కుటుంబానికి మన సమాజానికి కూడా తెలిసిపోయే విధంగా ఆయన నిలబడిపోయారు. ఈరోజు మనం ఆయనకి హృదయపూర్వకంగా మనము మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తున్నాము. అలాగే ఆయన కుటుంబంలో అనేక లోటుపాట్లు ఉన్నాయి. గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి మాతో గట్టి సంబంధాలు, ప్రతి నిత్యా కూడా సంబంధాలు ఉన్నాయి. ఆయన బాధల్లో పాలు పంచుకుంటూ ఆయనకి ఏ ఏ రకంగా ఏదైనా ఏదో ఒక మార్గంలో ఆయన కూడా సహా ఆయనకి సహాయం చేయాలని అనేక మార్గాలు ఎతుకుతూ మేము ఎంత ఎంత కొంతమంది అవరోధాలు పెడుతున్నప్పటికీ మేము వారి కుటుంబానికి ఆర్థిక లోటు జరిగిన విషయం ఉంది కాబట్టి దాన్ని కంపల్సరీగా మేము అందరం కలిసి భర్తీ చేయడానికి మా మేము తగు ఆలోచనలు చేసి పెద్దవాళ్ళతో పెద్దవాళ్ళతో మాట్లాడి పర్యవేక్షక కమిటీ ఒకటి ఉంది, వాళ్ళందరి ద్వారా మేము కంపల్సరీగా ఆ కుటుంబాన్ని సహాయం చేస్తామని మనసా వాచ కర్మణ నమ్ముతూ ఈ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, వాళ్ళ కుటుంబం అంతా కూడా పిల్లలు మీ అందరూ కూడా మీ మీ అమ్మగారిని, కోడళ్ళు, కొడుకులు, కూతురు, అల్లుడు అందరూ కూడా చల్లగా చూడాలని, ఆమె ఎలా ఉందో ఆమె మీ నాన్న లోటును మీరంతా తీర్చాలని మనసారా కోరుకుంటూ ప్రతి క్షణము మీ అమ్మని మీ అమ్మకి అనుకూలంగా ఉంటూ మీరు పనిచేయాలని మరీ మరీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘ అధ్యక్షులు, అజాత శత్రువు, అందరిలో కలిసిపోయేటువంటి వ్యక్తి, పబ్లిక్ రిలేషన్ బాగా మెయింటైన్ చేసిన వ్యక్తి, ప్రత్యేకించి ఈవెంట్ మేనేజ్మెంట్ కూడా బాగా చేసేటువంటి ఈరోజు మనం చూస్తున్నాం. ఇది ఒక శుభకార్యం లాగుంది కానీ అశుభకార్యంగా లేదు వాస్తవానికి. ఎక్కడ చూసినా పెళ్లి వాతావరణం, ప్రతి ఎక్కడ ఏ వస్తువు ఉండాలనో ఆ ఈవెంట్ మేనేజ్మెంటు తన తర్వాత తన కొడుకులు కుమారులు కూడా అదే రకంగా మెయింటైన్ చేస్తున్నారు. ఏనుగు చనిపోయినా లక్షే బతికినా లక్షే అంటారు. నిన్న బ్రహ్మేంద్ర కుమార్ అడిగాడు, ఏం సార్ ఆ సామెతకి అర్థమైందని అడిగారు. అయ్యా బాలబ్రహ్మచారి గారు ఏనుగు లాంటి వాడు, ఆయన బతికున్నప్పుడు ఆయన హవా తగ్గల, ఇప్పుడు చనిపోయినా కూడా ఆయన హవా తగ్గల, అదే బాటు కొనసాగుతూ ఉంది. బతికినా చనిపోయినా విలువ ఎక్కడ తగ్గదు, అందువల్ల ఆయన ఏనుగు లాంటి వాడు అని చెప్పాడు. అట్లానే ఎక్కడ మద్రాసులో ఉండి మొన్న ఈ మధ్య ఒక ఫంక్షన్లో మద్రాసు నుంచి ఫోన్ చేసి, అన్నయ్య అక్కడ భోజనాలు ఎలా ఉన్నాయని నాకు ఫోన్ చేశాడు. మద్రాసులో ఉండి బహుశా ట్రీట్మెంట్కి వెళ్ళాడేమో తెలియదు. అంత ఆత్మీయంగా పలకరిస్తాడు, మనల్ని సంబోధిస్తూ పలకరిస్తాడు. మరి ఈ రోజుల్లో సమాజంలో ఎట్లా ఉందంటే పరిస్థితి యాంత్రికంగా స్వప్రయోజనాలకి స్వార్థపరంగా ఉంది. మానవ సంబంధాలు చాలా మృగ్యమైపోయినాయి. ఒక వ్యక్తి ఎదురుపడితే ఈసారి ఆ వ్యక్తి ఉపయోగపడతాడు అనుకుంటేనే స్మైలింగు, పలకరించడం, లేదా ఆగి పలకరించడం, లేదా ముందుకు సాగిపోవటం, ఇలా యాంత్రికంగా ఉండేటువంటి సామాజిక పరిస్థితుల్లో ఈరోజు అలా ఉన్నాయి సామాజిక పరిస్థితులు. But he is not like that, he is something else. అటువంటి వ్యక్తి మాత్రం కాదు ఆయన. చాలా అతీతుడు, చాలా మంచివాడు, డబ్బుని లెక్క లేకుండా పారేస్తాడు అవసరమైతే. అసలు ఇతరులు పెట్టాలనేటువంటి స్వభావం ఎంతసేపటికి కూడా. ఆయన ఎర్లీ షుగరు వెనక నుంచి వాళ్ళ ఆ వంశపారంపరంగా వచ్చిన ఎర్లీ షుగరు దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి ఆయన. కానీ షుగర్ ఉన్నా కూడా ఇన్ని రోజుల నుంచి ఆయన కేవలం మెడికల్ ట్రీట్మెంటే కాదు, మనోబలం ఎక్కువ ఆయనకి, మనోబలం ఎక్కువ, ధైర్యం.
ఆయన చూడటానికి చివరి దాకా కూడా అసలు ఆయన జబ్బున్నట్టుగా, బాధపడుతున్నట్టుగా, అనారోగ్యంగా బాధిస్తున్నట్టుగా మనకు తెలియదు. అసలు లోపల ఆత్మలో ఉంటుందేమో కానీ బయటపడడు. అంత మనోనిబ్బరం, గుండె ధైర్యంగా. ఇందాక వేల్పూర్ రామారావు గారు చెబుతున్నారు, ఆయన చనిపోగా అదే కోమలా బాధ వన్ అవర్ బిఫోర్ ఫోన్ చేస్తే, రామారావు రేపు ఇరవై మూడో తారీఖుకి ప్రమాణ స్వీకారం, విశ్వబ్రాహ్మణ అధ్యక్షుడిగా జాళ్ళపాలెం ముప్పై తారీఖు వస్తానన్నాడట. అంత గట్టిగా ధైర్యంగా చెప్పాడంట. తర్వాత వన్ అవర్లో కోమాలోకి వెళ్ళిపోయాడు, ఇక అంతే. తర్వాత ఇక చనిపోవటమే. అది మనోనిబ్బరం, మనోసంకల్పం. సగం ఆయన ఆయుష్ ఇంతవరకు లాక్కరావటానికి కారణం ఆ మనోనిబ్బరం, ఆయన యొక్క మంచితనం, నలుగురి మేలు చేసే తత్వం. మరి అటువంటి గొప్ప వ్యక్తి నిజంగా తీరని లోటు అది నిజంగా. ఇందాక మన లక్ష్మయ్య గారు కూడా చెప్పినట్టుగా ఆయనకి ఆర్థికంగా మనకి రావాల్సినటువంటి అమౌంట్ రావాల్సి ఉన్నాయి. కళ్యాణ మండపం నుంచి కూడా రావాల్సినటువంటి అమౌంట్ దాదాపు పది లక్షల దాకా ఉన్నాయి. మరి చాలా రోజుల నుంచి అంటున్నాడు అది అది చాలా నుంచి బర్నింగ్ ప్రాబ్లం, స్ట్రగులింగ్ అది. అంటే మీరు అనొచ్చు ఆయన డబ్బు లెక్క చేయడు కదా, డబ్బు లెక్క చేయటం వేరు, డబ్బు ఉండటం వేరు, లెక్క చేయటం వేరు. మన జేబులోంచి ఎంతైనా దానం చేస్తాం, కానీ పది రూపాయల కింద పడితే పదిసార్లు ఎత్తుక్కుంటాం. ఇది కూడా అలాంటిదే. అన్యాయంగా అకారణంగా డబ్బులు ఇరకపోయింది అనేటువంటి ఆయన చివరి దాకా అంటానే ఉన్నాడు. లాస్ట్లో మమ్మ చివరి రోజుల్లో కూడా అంటున్నాడట కలవరింపుగా. కాబట్టి మన విశ్వబ్రాహ్మణ సోదరులందరూ కూడా ఈ విషయాన్ని జ్ఞప్తికి మనసులో పెట్టుకొని ఆ అమౌంట్ ఆయనకి మనం నిత్యం దాన్ని పోరాడి ఆ డబ్బు వచ్చి ఆయన చేరే విధంగా చేస్తేనే ఆయన ఆత్మ శాంతిస్తుంది. అదే మనం అర్పించే గొప్ప నివాళి. ఇందాక అందరూ చెప్పారు, ఆయన శ్రీమతి కుమారి చాలా త్యాగం చేసింది. ఈ రోజులు ఎవరండి త్యాగం చేసేది? రెండు కిడ్నీలు పోయినాక భర్త నా ఎదురుగా ఉండాలి, నా కళ్ళెటే ఉండాలని పది ఏళ్ళ నుంచి ఆమె కిడ్నీ దానం చేసి పది సంవత్సరాల నుంచి ఆమె చేసింది. ఎంత ఉత్సాహవంతురాలు. ఆయన ఆమె అంటుంది నా బలం పోయిందని, పోలా, ఆయన నిజమే బలమే. ఆయన పోయినా కూడా ఆయన ఆ ఆశయాలు ఆ అన్యాలు ఆమె కూడా కొనసాగిస్తని, అట్నే వాళ్ళ కుమారులు ఇద్దరు కూడా చాలా డైనమిక్ పర్సనాలిటీస్. మరి వాళ్ళ నాన్న యొక్క ఆశయాలను వాళ్ళు కూడా కొనసాగిస్తూ ఈరోజు చూస్తున్నాం ఆయన యొక్క భావాలు, అపేక్ష, ఆయన యొక్క ఆపేక్ష అంతా కూడా వాళ్ళ యొక్క ఈవెంట్ మేనేజ్మెంట్లో మరి తండ్రి లేని లోటు లేకుండా ఈరోజు అన్నీ జరిపారు వాళ్ళు. చాలా ఆశ్చర్యకరంగా, చాలా ఆశ్చర్యకరంగా నిన్న ఇవాళ దాదాపు వెయ్యి మంది జనం, అందుట్లో మంగళవారం కావటం వల్ల తగ్గారు. అదే అండి, ఏదైనా మంచి మరణంలో తెలుస్తుంది. మరణించినాక గొప్పవాడు అనుకుంటేనే అది నిజమైన గొప్పతనం. మరి ఈ క్షణంలో మరలా ఒకసారి కుమారి వాళ్ళ శ్రీమతి ఆయన చేసినటువంటి త్యాగాన్ని మరవలేదని, భవిష్యత్తులో ఆమె కూడా మనోనిబ్బరంగా అధైర్యపడకుండా ఆ భర్త ఆశయాల్ని అవి కొనసాగించాలని ఆశిస్తూ ఆ యొక్క దినదిన ప్రవర్ధమానమై ఆ కుటుంబం విరాజిల్లాలని భగవంతుడు ప్రార్థిస్తూ ఇంతటితో విరమిస్తూ.
అందరికీ నమస్కారం. సోదరుడు ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షుడు పత్తిపాటి బాలబ్రహ్మచారి గారు మరణించడం మేము చాలా బాధపడుతున్నాం. అంతేకాదు, జిల్లాలో ఉన్న విశ్వబ్రాహ్మణ కూడా చాలా బాధతో ఉన్నారు. అలాగే ముందుగా అందరికి కూడా ఈ బాధని తీర్చాలంటే బాధ్యతగా వాళ్ళ ఇంటి నుంచి కూడా ఒక వారసుడిని ఈ సంఘంలో సేవ చేయడానికి రావాలని మేము సంఘం పెద్ద నాయకులు కూడా కోరుకుంటున్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా ఒక ఒక పండగలాగా చేసినందుకు ఆ తమ్ముళ్ళకి చాలా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఆయన మరణించిన ఈ జనాల హృదయాల్లో జీవించుండాడు. ఎందుకంటే ఆయన సంఘ సేవ అట్లాంటిది. ప్రతి నిత్యం అని నిత్యం పదింటికి తొమ్మిదింటికి తమ్ముడు ఏదో చేయాలి సంఘానికి, మన సంఘానికి మనోళ్ళకి చేయాలి అని ఎప్పటి నుంచో రాష్ట్ర అధ్యక్షుడు కావాలని కూడా ఒక పదేళ్ళ కిందట ప్రయాణంలో భాగంగా ఉన్నాడు. తర్వాత జిల్లా అధ్యక్షుడయ్యి ఆయన కొద్దిపాటి కాలంలో అయినా కూడా మంచి చేయాలి మన వాళ్ళకి అనే కోరిక తపన కలిగిన వ్యక్తి. అలాగే ఆయన లేని లోటు మేమందరం తీర్చలేంది, చాలా బాధతో ఉన్నాం. అలాగే అలాగే వాళ్ళ కుటుంబానికి కూడా మనోధైర్యాన్ని కల్పించాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అంటే మీరందరూ కూడా ఆయన పెద్ద వయసులో వచ్చిన తర్వాత జరిగిన పరిణామాలు చెప్పారు. నేను ఆయన చిన్నప్పటి నుంచి ఎరిగిన వాడిగా నాకు మొట్ట పంతొమ్మిది వందల తొంభైలో బావగారితో మొట్టమొదటి పరిచయము, ఒంగోలు పాలిటెక్నిక్ ఎగ్జామ్కి రావడము ఆ రోజు పరిచయం అయింది. అలా అది కంటిన్యూ అవుతూ ఉంది. ఎవరైనా మా ప్రాంతంలో నుంచి బంధువులు కానీ మిత్రులు సంబంధించినటువంటి ఎవరు వచ్చినా కూడా భోజన వసతులు ఏర్పాటు చేయడము, విద్యార్థులకి ఆయనకు చదువు అంటే ఎంతో ప్రేమ, అలా చదువుకునే వాళ్ళకి హెల్ప్ చేయడంలో చాలా ముందుంటారు. అలానే కిల్లి ఆచార్యగా సుప్రసిద్ధులు. ఆ బిజినెస్ చేస్తూ ఆయన ఎదుగుతూ ఆ ఎదిగే క్రమంలో పది మందిని ఆ బిజినెస్లో సెట్ చేశారు. ఎంతోమంది ఆయన పేరు చెప్పుకొని ఈరోజు బంధువర్గం కానీ మిత్రులు కానీ సెటిల్ అయిపోయి బాగా స్థిమితంగా ఉన్నారు. అలానే అక్కయ్య కూడా ఎవరు వచ్చినా కూడా మా ప్రాంతంలో నుంచి వైద్యాల కోసం కానీ ఆసుపత్రుల కోసం కానీ ఎగ్జామ్స్ కోసం కానీ ఎవరు జిల్లాకు వచ్చినా కూడా కనిగిరి ప్రాంతంలో నుంచి ఆవిడ అందరికీ భోజన వసతులు ఏర్పాటు చేయడము, ఇలా మంచి మనసుతోటి బాలబ్రహ్మాచార్య బావ గారు ఉన్నారు. మాకు వారి యొక్క మరణం అనేది తీరని లోటు. అలానే వారి అన్నదమ్ములు ముగ్గురు కూడా ఇలా అందరికీ కూడా సహాయం చేస్తూ ఉండేవారు. సో దీన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
చాలా గొప్ప వ్యక్తి. ఆయన ప్రతి ఒక్క విషయంలో అందరికీ సహకరిస్తాడు. మన విశ్వబ్రాహ్మణులందరూ అంటే అంత ప్రేమగా ఉంటాడు. ఆయన లేని లోటు మనందరికీ కొంచెం నిదానంగా తెలుస్తుంది. ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదు, అందరూ చెప్పుకున్నారు. జోహార్ పత్తిపాటి బాలబ్రహ్మచారి గారికి, జోహార్ పత్తిపాటి బాలబ్రహ్మచారి గారికి, జోహార్ ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు గారికి, జోహార్ విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు ప్రకాశం జిల్లా ప్రత్తిపాటి బాలబ్రహ్మచారి గారికి జోహార్.
జోహార్ ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు పత్తిపాటి బాలబ్రహ్మచారి గారికి జోహార్. ప్రకాశం జిల్లా బాలబ్రహ్మచారికి జోహార్. ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షుడు పత్తిపాటి బాలబ్రహ్మచారి జోహార్. ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు పత్తిపాటి బాలబ్రహ్మచారి గారికి జోహార్. ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు పత్తిపాటి బాలబ్రహ్మచారి గారికి జోహార్.
జోహార్ పత్తిపాటి బాలబ్రహ్మచారి గారికి జోహార్. పత్తిపాటి బాలబ్రహ్మచారి గారికి జోహార్. ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు గారికి జోహార్. విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు ప్రకాశం జిల్లా ప్రత్తిపాటి బాలబ్రహ్మచారి గారికి జోహార్.
జోహార్. ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు పత్తిపాటి బాలబ్రహ్మచారి గారికి జోహార్. ప్రకాశం జిల్లా బాలబ్రహ్మచారికి జోహార్.